తా చెడ్డ కోతి వనమంతా చేర్చినట్టు మనం ఎట్టా ఏ పనులు చేయము. పనులు చేయకపోగా చేసే వాళ్ళని ఇలా డిస్టర్బ్ చేస్తూ ఉంటాము. ఈ రోజు అమ్మ జొన్నలతో పేలాలు చేస్తుంది. అయితే దాంట్లో రాళ్ళు కానీ చిన్న చిన్న పుల్లలు కానీ ఉంటాయి కదా, అందుకని చాట్లో పోసుకొని నీట్గా చెరిగేసి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసి అందులో జొన్నలు పోసి వేయించుకోవాలి. అవేంటంటే స్లోగా పువ్వుల్లాగా విచ్చుకుంటాయండి. నాకు చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇద్దండి ఇలా వస్తాయి అనమాట అన్ని. అమ్మమ్మ పేలాలు చేస్తుంది రండి అని పిలవడానికి వెళ్తే ఈలోపు మా పిల్లలు చూడండి ఏం చేస్తున్నారో.
వీడియో దీమా. చూడండి గైస్, మేమైతే ఇది రుబ్బుతున్నాం.
అమ్మ మన ఇంటికి వచ్చినా లేదంటే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా మేము రెగ్యులర్గా ఆడే ఆట ఏమన్నా ఉంది అంటే చింతపిక్కలాట. అయితే పిక్కలు లేవంట పోయినాయి అని చెప్పేసరికి చిద్వి ఎక్కడెక్కడి నుంచో ఏరుకొచ్చేసి ఇక్కడ పిక్కలు అయితే రెడీ చేస్తున్నాడు. అమ్మ వాళ్ళ ఇంటికి చాలా రోజుల తర్వాత వచ్చానండి. మొన్న పండక్కి కూడా రాలేదు కదా, మంచి టైం అయితే స్పెండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.